అది.
తీయంగా ఎట్టుంది చూడు.
వావ్, తీసాను ఆల్రెడీ.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Bhagya, welcome to our channel Bhadrachalam Ammai. ఈ వీడియో అయితే మేము మొన్న ఊరు వెళ్ళాం కదా, గుంటూరు. గుంటూరులో మా అత్తగారి ఇల్లు ఇది. మా అత్తగారి ఇల్లు చూపిస్తా అన్నాను కదా, ఇల్లు ప్లస్ మా ఊర్లో ఉన్న శివాలయం, బావిలో శివుడు వెలిసాడని చెప్పాను కదా, ఆ శివాలయం చూపిస్తాను. ఇక్కడైతే మా పెద్దత్తయ్య అనమాట బొప్పాయికాయ తీసుకొస్తే కోస్తున్నారు. సుమారు ఒక మూడు కేజీలు ఉంటుంది ఆ బొప్పాయికాయ. ఎంత పొడవున ఎంత లావున ఉంది, హైబ్రిడ్ది. మా ఊర్లో తోటలు ఉన్నాయన్నమాట, అక్కడ నుంచి తెలిసిన వాళ్ళు ఎవరో తెచ్చిచ్చారు మేము వచ్చామని. ఇక ఇదైతే మా ఇంటి వరండా అనమాట. ఇంటి ముందు వరండా ఇలా ఉంటుంది. పల్లెటూరులో మంచిగా ఇంటి ముందు ఇట్లా వరండాలు, అరుగులు కూర్చోవడానికి, ఇలా తులసికోట ఇంటి ఎదురు చూడడానికి చాలా బాగుంటాయి కదా. ఇక ఇక్కడ మా మామయ్య ఏం చేస్తున్నారంటే, ఇక నా మొక్కల పిచ్చి తెలిసిందే కదా, పుదీనా అవన్నీ చిన్న చిన్న ప్లాస్టిక్ గ్లాసుల్లో వేసి ఉంచుతున్నారు తీసుకొచ్చుకోవడానికి హైదరాబాదు. పుదీనా, తర్వాత మరువం మొక్క, తర్వాత ఏమో తమలపాకుది చిన్న మొక్క నాటి ఉంచారు తీసుకెళ్ళమని. ఇదిగోండి ఇంటి ముందు అయితే కొన్ని కుండీలు పెట్టుకున్నారు అత్తయ్య. టమాటా మొక్క కూడా వేశారు. టమాటా కాయలు కాసాయి కానీ కోతులు ఉంచట్లేదట. గుడ్డగట్టి ఉంచినా కానీ గుడ్డతో సహా పీకేసి వెళ్తున్నాయట. ఇదిగోండి ఇవన్నీ పూల మొక్కలు కొన్ని, ఆకుకూరలు కొన్ని అన్నీ వేసి ఉంచుకున్నారు. ముళ్ళగోరింటి చెట్లు అయితే ఫుల్గా ఉన్నాయన్నమాట. ముళ్ళగోరింటి పూలు మీకు అందరికీ తెలిసే ఉంటుంది, చాలా బాగుంటాయి కదా, వర్షాకాలం వస్తే భలే పూస్తాయి కలర్స్ కలర్స్. ఇక ఎప్పుడు చూసినా అత్తయ్య దగ్గర అయితే తులసికోటలో తులసమ్మ మాత్రం బాగా గుబురుగా పెరిగి చాలా బాగుంటుంది. ఎండ వస్తుంది కదా, బాగా తూర్పు ఫేసింగ్ ఇల్లు కదా, చాలా ఎండ వస్తుంది, మొక్కలు కూడా బాగుంటాయి అన్నమాట. ఇక ఈ వరండాలోంచి లోపలికి వెళ్తే ఇది ఒక రూమ్ అనమాట. గ్రిల్స్ ఉంటాయి, మంచిగా కూర్చోవడానికి ఉంటుంది ఎవరైనా వచ్చినా కానీ. ఇక లోపలికి వెళ్తే హాల్ ఇది. ఇక హాల్లో అయితే చాలా సెల్ఫ్లు ఉంటాయి, అందులో బొమ్మలు అయితే చాలా బాగా పెట్టుకున్నారనమాట మా అత్తయ్య. ఇక్కడ మాకు లక్ష్మీ నరసింహస్వామి తిరణాలు జరుగుతుంది కదా, తిరణాలకైతే ఇక్కడ ఫుల్గా పెడతారు పింగాణి బొమ్మలు అవి. ఇంకా ఇంట్లో కూడా బాగా పెట్టారనమాట షెల్ఫ్ల్లో, మా ఫోటోలు అన్నీ ఉంటాయి. ఇదైతే వచ్చి కిచెను. కిచెన్లో కూడా బాగా సర్దుకున్నారు, స్టీల్వి ఇత్తడివి అన్నీ కలిపి. ఇక మా అబ్బాయిని వీడియో తీయమంటే ఇలా తీసాడనమాట, ఏది తల తోక లేకుండా అలా అలా తిప్పేశాడు ఇంట్లో, సరిగ్గా తీయలేదు వీడియో. ఇదిగోండి ఇది వచ్చేసి షోకేస్ హాల్లో, చూడండి బొమ్మలు ఎలా ఉన్నాయో.
ఇక ఇంటినైతే అత్తయ్య చాలా నీట్గా ఉంచుకుంటారు. ఇంత వయసులో కూడా పని మనిషి అనేదే లేదు. ఇల్లు ఇంట్లో పని మొత్తం చేసుకుంటారు, చాలా యాక్టివ్గా ఉంటారు. చూడండి ఎలా సర్దుకున్నారు. ఇంకా మేము వెళ్ళాం కదా, పిల్లలు అన్నీ ఎక్కడ ఎక్కడ పడేశారనమాట. ఇది పొద్దున పూట తీసిన వీడియో. ఇక నాకు ఎప్పుడైనా పని చేయడానికి బద్ధకం అనిపించి అబ్బా ఏంటి అనిపించినప్పుడు అయితే నేను మా అమ్మ నన్ను మా అత్తయ్యని తలుచుకుంటాను అనమాట. వాళ్ళని తలుచుకుంటే అలా మనకి ఎనర్జీ అనేది ఆటోమేటిక్గా వస్తుందన్నమాట. ఎందుకంటే ఆ వయసులో కూడా భలే చేసుకుంటున్నారు పని అనిపిస్తుంది నాకైతే. నేనైతే అప్పుడప్పుడు అలాగే తలుచుకుంటూ ఉంటాను, ఇంట్లో పని చేసుకుంటూ ఉంటాను యాక్టివ్గా. ఇక ఈ కిటికీ వచ్చేసి హాల్లోంచి కిచెన్లోకి ఒకటి ఇలా ఉంటుందన్నమాట. హాల్లో కూర్చున్న వాళ్ళకి కిచెన్లో చేసేది కనిపిస్తూ ఉంటుంది. తర్వాత ఇదేమో పరమటి గది అనమాట. పరమటి గది తెలుసా? ఇదివరకు దేవుడి గదిని పరమటి గది అంటారు. ఇది పరమటి గదిలో దేవుడి మందిరం అనమాట. చిన్న మందిరమైనా మంచిగా సర్దుకున్నారు దేవుడి ఫోటోల్ని అన్నిటినీ. ఇక ఇది వచ్చేసి ఇంటి పక్కన సందు ఉంటుందన్నమాట. ఈ సందులోంచి వెనక వైపుకి వెళ్తే పెరడు ఉంటుందన్నమాట. ఈ పెరడులో అన్ని చెట్లు వేసుకున్నారు అత్తయ్య. నిమ్మ చెట్టు పెద్ద చెట్టు బాగా కాయలు కాస్తుంది. తమలపాకు చెట్టు ఉంది. చిన్న చిన్న మొక్కలన్నీ వేశారు. పూల మొక్కలు ఉన్నాయి, మల్లె చెట్టు, కాగడ మల్లె ఇవన్నీ ఉన్నాయి. చిక్కుడు పాదు కూడా బాగా అల్లుకుపోయిందనమాట. ఇంకా ఇక్కడ ఆకుకూరలు కూడా వేస్తుంటారు. కరివేపాకు, నందివర్ధనం అన్ని మొక్కలు ఉన్నాయి. గోరింటాకు చెట్టు కూడా ఉందన్నమాట. ఇదిగోండి పైన కోతులు రాకుండా ఇలా మామయ్య గ్రిల్స్ పెట్టించారనమాట, కోతులు వచ్చి పాడు పాడు చేస్తున్నాయి అనేసి. ఇది ఈవినింగ్ తీసామన్నమాట వీడియో. సూర్యుడు చూడండి వెనక వైపు వచ్చేసాడు. పొద్దున పూట ఏమో ఇంటి ముందర బాగా ఉంటుంది, తూర్పు ఫేసింగ్ కదా, బాగా వెలుతురు ఉంటుంది, ఎండ ఉంటుంది. ఇదిగోండి సాయంత్రం అయితే వెనక వైపుకి వచ్చేసాడు. ఇంకా ఇక్కడేమో డాబా పైకి వెళ్ళటానికి మెట్లు. ఆ మెట్లు పక్కనే చూడండి వాషింగ్ మిషన్కి తడుస్తుందనేసి మా మామయ్య ఏకంగా రూమే కట్టేశారనమాట. వర్షం పడితే తడవకుండా పాడవకుండా ఉంటుందని చిన్న రూమ్ లాగా కట్టి రేకు పెట్టించారనమాట. ఇక డాబా పైన అయితే చూడండి ఎంత హాయిగా ఉంటుందో, చల్లటి గాలి వస్తూ ఉంటుంది. మేము అప్పుడప్పుడు నైట్ కూడా ఎక్కి కబుర్లు చెప్పుకుంటూ ఉంటాం, లేకపోతే కొంచెం సమ్మర్లో వస్తే పైన కూడా ఒక్కోసారి పడుకుంటూ ఉంటాం. చాలా బాగుంటుంది, ఊరు మొత్తం కనపడుతుంది చూడండి. ఇక ఊరు వెళ్తే మాత్రం టైం అనేది తెలియదు అనమాట. తెలిసిన వాళ్ళు వస్తుంటారు, మంచిగా టైం పాస్ అవుతుంది. అటు ఇటు చూసే లోపలనే టైం అయిపోతూనే ఉంటుంది. మనకి ఇక్కడేమో ఇంట్లో ఎంతసేపు కూర్చున్నా టైం అయిపోయినట్లే ఉండదు. అక్కడైతే అందరు కనిపిస్తూ ఉంటారు. అట్లా కాసేపు చెట్లకి వెళ్ళి వెళ్ళొచ్చు, డాబా ఎక్కొచ్చు, టైంపాస్ అలా అయిపోతూ ఉంటుంది.
ఇదైతే పెద్ద నిమ్మ చెట్టు ఉందని చెప్పాను కదా, డాబా ఎక్కితే అందుతుందనమాట. కాయలన్నీ కోసాము అత్తయ్య నేను కలిసి. కింద నుంచి కొన్ని కాయలు కొట్టారు. ఇక ఎప్పుడు ఊరెళ్ళినా మిరపకాయలు, పండు మిరపకాయలు, కారము, నిమ్మకాయలు, పచ్చళ్ళు అన్నీ వచ్చేస్తాయి అనమాట. వచ్చేటప్పుడు కారు డిక్కి పట్టదు. కందిపప్పు అన్నీ అత్తయ్య పంపిస్తారు. ఎప్పుడు ఊరెళ్ళినా నిమ్మకాయలు మాత్రం పెద్ద కవర్ నిండా తెచ్చుకుంటాం కదా, అవి పాడవకుండా సగం రసం తీసి పెట్టి ఉంచుతాను ఫ్రిడ్జ్లో. మిగతా అన్నీ మామూలుగా వాడుతూ ఉంటాము. కొన్ని కాయలు అయితే ఉంచి పులిహోర చేసుకోవడానికి అలాగా. ఇక ఈ సమ్మర్కి అయితే నిమ్మకాయలతో మంచిగా షర్బత్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, ఎప్పుడంటే అప్పుడు కలుపుకోవడానికి. ఇక ఆ రెసిపీ కూడా మీకు చూపిస్తాను తర్వాత. ఇక పైన కోసిన నిమ్మకాయలు ఇవన్నమాట. ఇవాళ కోసిన నిమ్మకాయల హార్వెస్ట్ అనమాట ఇది.
హార్వెస్ట్ చేశారు విష్ణు.
ఇక ఇది వచ్చేసి అయితే రెండో రోజు ఇంట్లో పూజ చేసుకొని ఇక గుడికైతే వెళ్ళామన్నమాట. శివాలయం అని చెప్పాను కదా, బావిలో వెలిసాడు శివుడు అనేసి ఆ స్వామి దగ్గరికి అయితే వెళ్ళాము. ఇదిగోండి ఇదే ఆ గుడి. మంచిగా ఈ ఊర్లో ఇళ్ళ మధ్యలోనే ఉంటుందన్నమాట. ఇలా ఉంటే భలే ఉంటుంది కదా, కార్తీక మాసం అలా పూజ చేసుకొని వచ్చేయచ్చు. ఇక ఇక్కడ శివాలయం ఏంటంటే బావిలో వెలిసాడు అనమాట శివుడు. వెలిసాడని కొంతమంది అంటారు, కొంతమంది ఏమో ప్రతిష్ఠ చేశారని చెప్తారు, తెలీదు. శిలాశాసనాలు కూడా ఉంటాయన్నమాట ఈ గుడికి. ఇది పెద్ద బావి అనమాట, చాలా వెడల్పైన బావి, మూడు స్టెప్పులుగా ఉంటుందన్నమాట, ఒకదాని తర్వాత ఒకటి లోపల వైపుకి. ఇది పైన ఉన్న బావి అని చెప్తారు. ఈ పైన ఉన్న దాంట్లో ఇలా శివాలయం ఉంటుందన్నమాట. శివాలయం చిన్న గుడి మందిరం లాగా ఉంది చూడండి. ఇది వరకు ఆ మందిరం వరకు ఆ బావిలో అలా ఉండేదన్నమాట. ఇప్పుడు పైన గుడిలా కట్టించేశారు. ఆ గుడిలో చూడండి శివయ్య కూడా చాలా అందంగా ఉంటాడు. పైన ఆదిశేషు ఉంటాడనమాట. ఇదివరకు అయితే ఎప్పుడు ఈ బావిలో వాటర్ అనేవి ఎప్పుడు ఉంటాయట. అందరూ ఇవే తీసుకెళ్ళి అవసరాలకు వాడుకుంటూ ఉంటారు. అలాగే ఇక్కడ పూజలు కూడా బాగా చేస్తారనమాట. కార్తీక మాసం పూజలు అన్నీ, ఏకోహం కూడా జరుగుతుందంట ఇక్కడ. ఇక ఇక్కడ స్వామికి కుడి పక్కన గణపతి ఉంటాడు. గణపతికి కూడా ఈ గుడి వెనకాల పెద్ద గుడి కట్టించారనమాట ఈ మధ్యనే. ఇక వర్షాకాలం వచ్చిందంటే వర్షపు నీళ్ళన్నీ గుడిలోకి వెళ్తాయి అన్నమాట. డౌన్గా ఉంటుంది కదా గుడి, ఆ వర్షపు నీళ్ళలోనే శివుడు కూడా ఉంటాడు. ఎక్కడ పట్టినా శివాలయానికి ఒక కామన్ పాయింట్ ఏంటంటే గంగమ్మ మాత్రం తోడై ఉంటుందన్నమాట ఆయనకి అభిషేకం చేయడానికి. చూడండి ఇక్కడైతే గుడి ఇక్కడ నుంచి చూసినట్లయితే లోపలికి ఉంటుందన్నమాట. ఇక్కడ ఈ గుడికి శిలాశాసనం కూడా ఉంటుంది, అదే చూపిస్తున్నాను. శిలాశాసనం మీద శివలింగం, నందీశ్వరుడు ఏవేవో గుర్తులు ఉన్నాయి, ఏదో లిపిలో రాసిందనమాట ఆ గుడి గురించి.
కార్తీక మాసం అంతా అయితే ఈ స్వామికి బాగా పూజలు చేస్తారు అందరూ వచ్చి. ఇక ఈ శిలాశాసనం మీద ఏం రాస్తుంది అనేది మాత్రం ఎవ్వరికీ తెలియదు. తర్వాత ఈ గుడిలోంచి కొంచెం అటు వెనక్కి వెళ్ళినట్లయితే వినాయకుడి గుడి అనమాట. వినాయకుడు ఎప్పటి నుంచో ఉంటాడు ఇక్కడ. కాకపోతే ఏంటంటే ఈ మధ్యనే గుడి కట్టించారు కొత్తగా. ఇక్కడ ఈ వినాయకుడికి ఏంటంటే ఏరువాక పౌర్ణమి రోజు రైతులందరూ కొబ్బరికాయ కొట్టి ఏరువాక పౌర్ణమి స్టార్ట్ చేస్తారు, పొలం పనులు అవన్నీ. ఇక ఆయనకు గుడి లేదనమాట, అందుకని ఇలా గుడి కట్టించారు శివాలయం వెనక వైపు. ఇదంతా కూడా బావే ఉండేదట మొత్తం స్టెప్పులు స్టెప్పులుగా. ఇదిగోండి వినాయకుడిని ఇక్కడ ఇలా ప్రతిష్ఠించారు. గణపతికి ఒక పక్కన అయ్యప్ప స్వామి, ఒక పక్కన సుబ్రహ్మణ్య స్వామి ఉంటారనమాట. ఇక గుడి బయటకు వస్తే చూడండి చాలా పెద్ద ప్లేస్ అనమాట. చాలా బాగుంటుంది ప్రశాంతంగా. ఊర్లో ఇట్లా గుడులు ఉండడం వల్ల కూడా మనకి పొద్దున్న లేచాక ఇట్లా మైకులు పెడుతుంటారు కదా దేవుడి పాటలు, ఆ ఊరి వాతావరణం, ఆ పాటలు వినపడటం చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఇక వినాయకుడి గుడిలో అయితే పొద్దున సాయంత్రం దీపం పెట్టడానికి మామయ్య గారు వస్తారనమాట. దీపం పెట్టి వెళ్తారు. ఇంకా ఇక అక్కడ పురోహితుని పెట్టలేదు. ఇక ఇదండి మరి సంగతి, మా ఊరు, మా ఇల్లు, మా గుడి అనమాట. మీకు నచ్చినట్లయితే నా వీడియో ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయట్లేదు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.